Crime counter News, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Crime Counter News ఛానల్కి స్వాగతం. suryapeta జిల్లా palakedu మండలం బొత్తలపాలెం గ్రామంలో గురువారం టీబీ ముక్త్ అభియాన్ క్షయవ్యాధి నిర్మూలన కోసం క్యాంప్ నిర్వహించారు. ఇట్టి క్యాంపులో ఆశాలు సర్వే చేసి జ్వరం, బరువు తగ్గడం, ఎడతెరిపి లేని దగ్గు, తెమడలో రక్తం కనబడడం, ఆయాసం, ఆకలి లేకపోవడం, ఛాతీలో నొప్పి, రాత్రిపూట చెమటలు పట్టడం వంటి లక్షణాలు ఉన్నవారిని గుర్తించి తెమడ నమూనాలను సేకరించారు. ఈ కార్యక్రమంలో హెల్త్ అసిస్టెంట్ జిఎం నర్సయ్య మాట్లాడుతూ తెమడ నమూనాలను డిఆర్టీబీ సెంటర్కు పరీక్ష కోసం పంపించి పాజిటివ్ వచ్చిన వారికి ఉచితంగా టీబీ మందులు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నేరేడుచర్ల నుండి అందిస్తామని తెలిపారు. మంచి పౌష్టికాహారం, పాలు, గుడ్లు, పండ్లు తీసుకోవడం, పరిశుభ్రత పాటించడం వలన వ్యాధులు రాకోకుండా కాపాడుకోవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి బాబు, M L H P P Ramya, T B supervisor Mamata, ఏఎన్ఎంలు నాగేంద్రమ్మ, ఆశాలు పి జ్యోతి, నాగసుకన్య, మరియమ్మ, ఉపేంద్ర, సునీత, నాగమణి తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి Crime Counter News channel.
మీ నాన్న పేరు? బాలయ్య. ఎంత ఉంటుంది వయసు నీకు? డెబ్బై ఐదు ఉంటాయా? ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ ఉందా మీకు?
Aadhaar card,
Aadhaar number ఇస్తాం.
phone number Satyavathi five one four two.
Palakeedu మండలం బొత్తలపాలెం గ్రామ పంచాయతీ నందు క్షయవ్యాధి నిర్మూలన కోసం ఇక్కడ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ టీబీ ముక్త్ భారత్, టీబీ లక్షణాలు ఉన్నటువంటి వారు, ఆయాసంతో ఉండేటటువంటి వారు, ఆకలి లేకపోవడం, బరువు తగ్గడం, ఒక ఆయాసంగా ఉండడము, దాంతోపాటు దగ్గు, ఒక జ్వరము, ఇలాంటి లక్షణాలు ఉన్నటువంటి వారి నుంచి మా ఆశాలు గ్రామంలో ప్రతి ఇంటికి కూడా తిరిగి సర్వే చేసి అలాంటి లక్షణాలు ఉన్నటువంటి వారి నుంచి శాంపిల్స్ కలెక్ట్ చేసుకొని ఈ శాంపిల్స్ని మేము డిఆర్టీబీ సెంటర్ సూర్యాపేటకు పంపిస్తాము. ఆ టెస్టు పాజిటివ్ వచ్చినట్లయితే వారికి వెంటనే మెడిసిన్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నేరేడుచర్ల నుండి అందించడం జరుగుతుంది. ఈ టీబీ వ్యాధిని నిర్మూలించడం కోసం మన గవర్నమెంటు టీబీ ముక్త్ భారత్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రతి గ్రామ పంచాయతీలో, ప్రతి గ్రామాలలో కూడా ఈ క్యాంపుల్ని నిర్వహించి టీబీ లేనటువంటి భారత్గా నిర్మాణం చేయాలనేటటువంటి సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా సహకారం అందించి ఈ టీబీలో భాగస్వామ్యము కలిగి ఉండి టీబీ లేని సమాజాన్ని నిర్మించడం కోసం అందరూ భాగస్వాములు కావాలని కోరుతున్నామండి. మా వంతు సాయంగా అందరికి కూడా టీబీ లేని టీబీ లక్షణాలు ఉన్నటువంటి వారి అందరి నుంచి కూడా శాంపిల్స్ సేకరించి మేము టీబీ లేకు లేని సమాజాన్ని, టీబీ లేని జీపీని తయారు చేయించి, అట్లాగే టీబీ వ్యాధి నిర్మూలన కోసం మన సూర్యాపేట జిల్లాని అలాగే మన రాష్ట్రాన్ని ముందంజలో ఉంచడానికి మా వంతుగా సహాయ సహకారాలు అందిస్తూ అందరికీ కూడా అవగాహన కల్పించడం జరుగుతుందండి.
ఈరోజు బొత్తలపాలెం గ్రామ పంచాయతీ యందు టీబీ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని బొత్తలపాలెం ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. అంటే ఏమైనా సిమ్టమ్స్ ఉన్నట్లయితే వాళ్ళు మన హెల్త్ క్యాంప్కి వచ్చినట్టయితే ఈ హెల్త్ టీం వాళ్ళు చెకప్ చేసేసి దానికి సంబంధించినటువంటి శాంపిల్స్ తీసుకొని వాళ్ళు టెస్టుల ద్వారా ఆ శాంపిల్స్ సేకరించినటువంటి వాళ్ళ నుంచి ఏమైనా సిమ్ట సిమ్టమ్స్ ఉన్నట్టయితే వాళ్ళకు దానికి సంబంధించినటువంటి మెడిసిన్స్ని కూడా మన హెల్త్ క్యాంపులో అందించడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని మన గ్రామ పంచాయతీలో ఈరోజు కండక్ట్ చేస్తున్నందుకు అందరూ దీన్ని సద్వినియోగం చేసుకొని టెస్టులు చేసి సహకరించవలసిందిగా కోరుతున్నాం.